Hi friends, welcome to my channel. అలేఖ్యకి వార్నింగ్ఇస్తున్నఆనందినిజంతెలుసుకుని అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక శ్రీను ఆనంది అయితే అలేఖ్య గురించి వివరాలు తెలుసుకోవడానికి ఒక వ్యక్తి దగ్గరికి అయితే వెళ్తారు. అప్పటికే ఈ నిజం తెలుసుకున్న జీవన్ అయితే అతనికి నలభై వేలు డబ్బులు ఇచ్చి మీరు నిజం చెప్పడానికి వీల్లేదు, వాళ్ళు వచ్చినప్పుడు ఈ ఫేక్ అడ్రస్ ఇచ్చి వాళ్ళని పంపించేయండి అంటూ జీవన చెప్పంగానే ఇక ఆ మాటకి అతను ఒప్పుకుని ఆనంది శ్రీను వచ్చిన వెంటనే ఇక వాళ్ళకైతే ఆ ఫేక్ అడ్రస్ ఇస్తాడు. ఇక ఆ అడ్రస్ పట్టుకుని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇంతలో జీవన్ అయితే బయటికి వస్తుంది. భలే చెప్పారు, మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అంటూ అనంగానే, సరే మేడం, ఇలాంటి సహాయాలు ఏదైనా కావాలంటే నాకే చెప్పండి, నేను చేసి పెడతాను అంటూ ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉంటాడు. ఇంత డబ్బులు ఇస్తే నువ్వేంటి, ఎవరైనా చేస్తారు అంటూ జీవనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక మరొక వైపు ఆనంది శ్రీను ఇద్దరు కూడా ఫేక్ అడ్రస్ తీసుకుని అక్కడికైతే వెళ్ళి అలేఖ్య ఫోటో పట్టుకుని అడుగుతూ ఉంటారు. ఇంతలో అలేఖ్య ఫోటో పట్టుకుని అడిగేసరికి అక్కడ ఎవరూ కూడా ఈ అమ్మాయి తెలీదు అని చెప్పడంతో, ఇదేంటి అతను ఈ అడ్రస్సే కదా ఇచ్చాడు శ్రీను, మరి మనకి ఏమీ తెలియడం లేదేంటి అని అడుగుతూ ఉంటుంది ఆనంది. ఏమో అమ్మాడి, అతను నాకు అన్ని వివరాలు తెలుసు, ఈ అడ్రస్లోనే వాళ్ళు ఉంటారని చెప్పారు, నేను అదే నిజం అనుకుని ఇక్కడికి వచ్చాను, కానీ ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అమ్మాడి అంటూ అంటూ ఉండంగానే ఇంతలో ఇక అలేఖ్య మామయ్య అయితే వస్తాడు. ఇక ఇంతలో శ్రీను అయితే అలేఖ్య మామయ్య అని తెలియకుండానే ఆ ఫోటో అయితే వాళ్ళ మామయ్యకి చూపించి అడుగుతూ ఉండంగా, మీరెవరు, మా అలేఖ్య గురించి మీకేంటి పని, మీరెందుకు అడుగుతున్నారు అంటూ ఇక అలేఖ్య మామయ్య అయితే అనంగానే ఇంతలో ఇక ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, ఏమీ లేదు సార్, ఈ అమ్మాయి గురించి వివరాలు తెలుసుకోవాలని వచ్చాము, ఈ అమ్మాయి మాకు బాగా తెలుసు, కానీ తన గురించి మాకు తెలియదు, తన వాళ్ళెవరో తెలిస్తే వాళ్ళకి అప్పగించాలని ఈ వివరాలు అడుగుతున్నాము అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది. అవునమ్మా, తన పేరు అలేఖ్య, తను నా మేనగోడలే, తన కారణంగా తన తల్లి తండ్రి తలెత్తుకోలేక ఇక్కడి నుంచి దూరంగా అమెరికా వెళ్ళిపోయారమ్మా. తను పెళ్లిపేట్ల మించి పారిపోయి తన తల్లి తండ్రి పరువు తీసేసి వచ్చింది. ఆ పెళ్లి కుదుర్చుకున్న వాళ్ళు అనే మాటలు భరించలేక వాళ్ళు కూడా పరువు పోవడంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయారమ్మా. ఇక దానిని ఇక్కడ చూసే వాళ్ళే ఎవరూ లేరు అంటూ ఇక అలేఖ్య మామయ్య అయితే చెప్తాడు, అదేంటి సార్ మరి తను గురించి మీరు కూడా ఏమీ పట్టించుకోరా అంటూ అనగానే, తన గురించి నేను పట్టించుకోవడానికి తన తల్లిదండ్రులనే లెక్క చేయకుండా పరువు తీసేసింది. నేను తీసుకువస్తే ఇక నన్ను మాత్రం ఎలా పట్టించుకుంటుందమ్మా? అలాంటి దాన్ని నేను నా ఇంట్లో పెట్టుకోలేను. తనని మీరు కూడా భరించలేకపోతే పంపించేయండి, కానీ నా దగ్గరికి మాత్రం తీసుకురాకండి అంటూ అలేఖ్య మామయ్య అయితే వెళ్ళిపోతాడు. ఇదేంటి శ్రీను, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇక్కడ ఈయనేమో ఇలా మాట్లాడుతున్నారు, తన తల్లి తండ్రి కూడా ఇక్కడ లేరని చెప్తున్నారు. మరి మనం ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది. అమ్మాడి, నేను ఇలా అంటున్నానని నువ్వు తప్పుగా అనుకోకు. అసలు చిలకమ్మ అక్కడ ఉండడం మంచిదని నాకు అనిపించడం లేదు. అక్కడ చిలకమ్మ ఉంటే జీవనమ్మతో ఏదోటి తంట వస్తూనే ఉంటుంది. నువ్వే ఒక్కసారి ఆలోచించు అమ్మాడి, చిలకమ్మ గురించి ఆలోచించు. నాకెందుకో చిలకమ్మ పద్ధతి మంచిగా అనిపించడం లేదు. ఇక్కడ అత్త మాయ దగ్గర ఉన్నప్పుడు ఒకలా ఉంది, మీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకలా ఉంది. నువ్వు ఆ తేడా గమనించావో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం బాగా గమనించాను, అందుకనే చెప్తున్నాను. నేను ఇప్పుడు అసలు చిలకమ్మని అక్కడ ఉంచాలని అనుకోవడం లేదు. ఇక్కడ చిలకమ్మ ఉంటే నేను తీసుకువెళ్ళాలని అనుకున్నాను, కానీ నీ గురించి ఆగిపోవలసి వచ్చింది అంటూ ఇక శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. శ్రీను, తనకి గతం గుర్తు లేదు కదా, గతం గుర్తు లేకే తను ఏం చేసినా అలా చేస్తుంది. నువ్వు ప్రతి విషయంలో ఇలా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఆదిత్య గారికి కోపం వస్తుంది. నీకు సర్ది చెప్పలేక, అటు ఆదిత్య గారికి సర్ది చెప్పలేక మధ్యలో నేను నలిగిపోతున్నాను. అందుకని ఆదిత్య గారు ఏదోటి నిర్ణయం తీసుకునేంత వరకు నువ్వు మాత్రం ఇక దివ్య ప్రస్తావన తీసుకురావద్దు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. సరే అమ్మాడి, ఖచ్చితంగా తన తల్లి తండ్రి ఎక్కడున్నా నేను తెలుసుకుంటాను. నాకు తెలిసి వాళ్ళు అమెరికా వెళ్ళుండరు, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటారు. ఇక అందరి ముందు పరువు పోగొట్టుకున్న వాళ్ళు కదా, అందరి ముందు తిరగలేక దూరంగా వెళ్ళుంటారు. ఖచ్చితంగా నేను తెలుసుకుంటానమ్మాడి అంటూ శ్రీను అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఆనంది అయితే ఇంటికి వెళ్తుంది. ఆనంది కంగారు కంగారుగా ఎక్కడికి వెళ్ళిపోయావంటూ అనగానే, ఏమీ లేదు ఆదిత్య గారు, మన ఇంట్లో ఉన్న దివ్య గురించి తెలుసని ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, అందుకే నిజం తెలుసుకోవడానికి వెళ్ళాను అంటూ అనగానే, ఆ మాటకి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. నిజం తెలుసుకోవడానికి వెళ్ళావా, మరి ఏదైనా నిజం తెలిసిందా అంటూ అడగంగానే, లేదు ఆదిత్య గారు, ఆ వ్యక్తి నిజం చెప్తానని మమ్మల్ని రమ్మని చెప్పి ఫేక్ అడ్రస్ ఇచ్చాడు. ఆ ఫేక్ అడ్రస్కి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉండంగా దివ్య వాళ్ళ మామయ్య అంట, మేనమామని అని చెప్పాడు. అతన్ని అడిగితే తన తల్లి తండ్రి అమెరికా వెళ్ళిపోయారు, తను పెళ్లి పీటల మించి పారిపోయి వాళ్ళ పరువు తీసింది, పరువు పోయింది కాబట్టి ఇక్కడ ఉండలేక వాళ్ళు అందరి ముందు తలెత్తుకుని తిరగలేక ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు అంటూ అతని మామయ్య చెప్పాడు. కానీ మేము తన గురించి ఆలోచించడం ఇంకేమీ లేదా అంటూ అడుగుతూ ఉండంగా, నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు, మీకు భారమైతే ఎక్కడికో దుక్కుకి పంపించేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య గారు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. తన తల్లి తండ్రి దూరం అయిపోయారు. ఇప్పుడు నేను ఈ సమస్యకి పరిష్కారం ఎలా కనుక్కోవాలో తెలియడం లేదు అంటూ ఆనంది అయితే వెళ్ళిపోతుంది. ఆనంది, తన గురించి అన్నీ తెలుసు కూడా నిన్ను మోసం చేస్తున్నానన్న గిల్టీ ఫీలింగ్ నాలో ఎక్కువైపోయింది. నీ దగ్గర రోజు రోజుకి నిజాయితీ దిగజారిపోతుంది. నీ ముందు నిజాన్ని బయట పెట్టలేక, అలాగే నీ ముందు తలెత్తుకుని తిరగలేక నేను సతమతమైపోతున్నాను. నీకు నిజాన్ని ఎప్పుడు చెప్తే అప్పుడే నా మనసు తేలిక పడుతుంది అంటూ ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ సాంగ్స్ వింటూ ప్రశాంతంగా ఉండడంతో అది చూసిన ఇక జీవనైతే అలేఖ్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి ఇక్కడ నువ్వు ఇంత ప్రశాంతంగా సాంగ్స్ వింటున్నావు, అక్కడ నేను గనక వెళ్ళి ఆపి ఉండకపోతే ఈరోజు నీ గురించి మొత్తం ఆనందికి తెలిసి ఉండిపోయేది. తెలిస్తే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేసేది. నీ గురించి తెలిస్తే ఊరుకుంటుందనుకున్నావా? ఎట్టి పరిస్థితిలో ఊరుకోదు, నిన్ను క్షమించదు అంటూ జీవనంగానే, ఏమైంది జీవన, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. ఏమీ లేదు, ఈరోజు నీకోసం ఎవరో చెప్పడానికి వచ్చారంట, వాళ్ళ గురించి కలుసుకోవడానికని శ్రీను ఆనందికి ఫోన్ చేస్తే ఆ ఫోను నేను లిఫ్ట్ చేశాను. నేను ఫోన్ తీశాను కాబట్టి ఈరోజు నువ్వు సేఫ్గా బయటపడ్డావు. రేపన్న రోజు అలా జరుగుతుందని చెప్పలేము కదా, అందుకే ముందే నువ్వు ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఎన్ని రోజులని ఎదురు చూస్తావు? ఆనందిని ఎన్ని రోజులని ఇంటిలో ఉండనిస్తావు? నువ్వు నీ ప్రయత్నాలు చెయ్యకపోతే తర్వాత నువ్వే ఇబ్బంది పడవలసి వస్తుంది, అది గుర్తు పెట్టుకో అంటూ ఇక అలేఖ్యకి జీవనైతే చెప్తూ ఉంటుంది. ఆ మాటకి అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి, నా ఆదిత్యాన్ని నేను ఎలా దక్కించుకోవాలి, మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వాలి అన్నా ఆదిత్య నా సొంతం అవ్వాలి అన్నా ఆనంది ఇంట్లో ఉండడానికే వీల్లేదు. ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంటే నేను ఏదోటి ప్రయత్నం చెయ్యాలి, కానీ నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అంటూ అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు దివ్య అయితే ఇక తన పెద్దమ్మ ఇందుమతికి అయితే ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ, ఈరోజు చాలా ఘోరం జరగబోయింది, నేను గనుక అడ్డుపడి ఉండకపోతే ఈరోజు ఈ అలేఖ్య గురించి నిజం బయట పడిపోయి ఉండేది, ఆనంది ఈ అలేఖ్యను బయటికి గెంటేసి ఉండేది అంటూ అనంగానే, ఏం జరిగిందే ముందు అది చెప్పు, ముందు అసలైంది చెప్పకుండా అక్కర్లేనివన్నీ చెప్పి నన్ను టెన్షన్ పెడతావెందుకు, జరిగిందేంటో చెప్పు అంటూ ఇందుమతి అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు పెద్దమ్మ, ఇక్కడున్న అలేఖ్య గురించి మొత్తం నాకు తెలుసు, మీకు చెప్తాను అని శ్రీనుకి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట. ఆ బండ శ్రీనుగాడు ఊరుకుంటాడా? వెంటనే ఆనందికి ఫోన్ చేసి రా అమ్మాడి, అలేఖ్య గురించి అన్నీ తెలుస్తాయి అంటూ దీనికి చెప్తే ఇది పరుగు పరుగున వెళ్ళిపోయింది. ఇంతలో వీళ్ళు వెళ్ళేలోపే నేను మేనేజ్ చేశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు నిజం బయట పడిపోయేది. ఇక్కడున్న దివ్య అలేఖ్యని ఆదిత్య ప్రేమించిన అమ్మాయిని బయట పడడానికి వీల్లేదు. ఆదిత్యకి ఇక్కడున్న అలేఖ్య దగ్గరైన తర్వాత, కుట్టి జీవితం నాశనం అయిపోయిన తర్వాత, కుట్టి శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాతే నిజం బయటపడాలి. అప్పటి వరకు నిజం బయటపడడానికి వీల్లేదు. కుట్టి జీవితాన్ని నాశనం చేయడమే నా టార్గెట్ అంటూ ఇక మాట్లాడుతూ ఉంటుంది జీవన. ఇంతలో ఈ మాటలైతే ఇక ఆనంది వినేస్తుంది. అంటే ఇంట్లో ఉన్న దివ్య అలేఖ్య అన్నమాట తనని అడ్డు పెట్టుకుని నన్ను ఆదిత్య గారిని విడదీయాలని చూస్తుందన్నమాట. తను ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందా అంటూ జీవన అంటూ లోపలికి వస్తుంది ఆనంది అయితే. ఇక ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది జీవన. అసలు ఏం చేస్తున్నావు జీవన, నువ్వు ఇందమ్మ గారితో ఏం మాట్లాడుతున్నావని అడుగుతూ ఉండంగా, నేను మా గ్రానీతో ఏదోటి మాట్లాడతాను, నీకేంటి అవసరం అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. మీ గ్రానీతో నువ్వు నీ విషయాలు మాట్లాడుకుంటే నేను పట్టించుకునేదాన్ని కాదు, కానీ ఇంట్లో ఉన్న దివ్య గురించి మాట్లాడుతున్నావు, తన పేరు అలేఖ్యని ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి అని చెప్పావు, నేను ఆ మాట కూడా విన్నాను, నిజం చెప్తావా లేకపోతే చెంపపళ్ళు రాలగొట్టమంటావా అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక జీవనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఆనంది, ప్రతి విషయంలో నన్నే బెదిరిస్తున్నావు, అసలు నేను ఏం చేశానని అంటూ అడుగుతూ ఉండంగా, నువ్వు ఏం చేశావని కాదు, నేను నిజం విన్నాను, నిజం చెప్తావా లేదా అంటూ ఇక బెదిరిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనంది కళ్ళు ఎర్ర చేసి అడిగేసరికి ఇక భయపడి జీవనైతే నిజాన్ని బయట పెట్టేస్తుంది. నిజమే ఆనంది, నువ్వు విన్నది, ఇన్ని రోజులు ఈ విషయాన్ని నీకు చెప్పలేక నేను మౌనంగా ఉండిపోయాను. ఇంట్లో ఉన్న దివ్య ఎవరో కాదు, తన పేరు అలేఖ్య. బావగారు తను ప్రేమించుకున్నారంట. తను బావగారు ఇద్దరూ కూడా పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారంట. ఇంతలో నీకు బావగారికి పెళ్లి జరిగింది కాబట్టి ఇక ఆ విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టి తనని కూడా ఇంట్లోనే ఉంచుకుని ముగ్గురు కూడా కలిసి నాటకం ఆడుతున్నారు. నీ దగ్గర నిజాన్ని బయట పెట్టలేకపోయారు అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. అంటే అలేఖ్యకి కూడా గతం గుర్తొచ్చిందా, మీ ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారంటూ అనంగానే అది అది అంటూ జీవనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో రూమ్లో ఆనంది ఉందని తెలుసుకోకుండా ఇక అలేఖ్య అయితే జీవన జీవన ఏం చేస్తున్నావంటూ లోపలికైతే వస్తుంది. లోపలికి రాగానే ఇక అలేఖ్యనైతే నిలదీస్తుంది ఆనంది. అలేఖ్య అని పిలవంగానే ఆ చెప్పక్క అంటూ పలికేస్తుంది. ఇక అలేఖ్య అయితే ఏంటి అంటే నీ పేరు అలేఖ్య అంటూ అడగంగానే అదేంటక్క నా పేరు దివ్య కదా, నువ్వు అలేఖ్య అని పిలుస్తున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే అవునా నీ పేరు దివ్య అంటూ ఒక్కసారిగా చెంప పగలగొడుతుంది. నువ్వు నా భర్త ప్రేమించుకున్నారని నీకు గతం గుర్తుకు వచ్చిందని ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు, ఎందుకు నువ్వు ఇన్ని నాటకాలు ఆడుతున్నావు, ఎందుకు నన్ను మోసం చేస్తున్నావు అంటూ ఆనంది అయితే నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు నిన్ను మోసం చేస్తున్నానా, నువ్వు ఆదిత్య జీవితంలోకి మోసం చేసి వచ్చావు, ఆదిత్యాని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావు, ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలని నువ్వు ప్లాన్ చేస్తున్నావు, అందుకే కదా ఆదిత్య ముందు కావాలని నటిస్తున్నావు. నిజం చెప్పనా, నీకు నీ మనసులో ఆదిత్య ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఆదిత్య మనసులో మాత్రం నువ్వు లేవు, ఎప్పటికీ ఉండవు. ఆదిత్య ఇప్పటికీ నన్నే ఇష్టపడుతున్నాడు. నీతో ఈ విషయాన్ని చెప్పలేక, నీతో కలిసి కాపురం చెయ్యలేక ఆదిత్య ఎంతగా ఇబ్బంది పడుతున్నాడో నాకు తెలుసు. ఆదిత్య ఇప్పటికీ నన్నే కోరుకుంటున్నాడు అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. అవునా, ఆయన మనసులో నువ్వే ఉన్నావని అనుకుంటున్నావా? నాకు ఎలాంటి చోటు లేదని అనుకుంటున్నావా అంటూ అనంగానే, అవును ముమ్మాటికి చెప్తున్నాను, నీ మనసులో ఆదిత్య ఉంటే ఉండొచ్చు, కానీ ఆదిత్య మనసులో మాత్రం నువ్వు లేవు, ఎప్పటికీ నీకు చోటు కూడా ఇవ్వడు అంటూ చెప్పంగానే, ఏమో ఆనంది, తను చెప్పేది కూడా నిజమై ఉండొచ్చు కదా. ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య అగ్రిమెంట్ పేపర్స్ ఉన్నాయి కదా, మొన్న ఏదో పెద్దవాళ్ల బలవంతం మీద అగ్రిమెంట్ పేపర్స్ చింపుండొచ్చు, కానీ ఇప్పుడు ఆదిత్య గారి మనసులో నువ్వున్నావని ఎవరికి తెలుసు అంటూ అడుగుతూ ఉంటుంది జీవన కూడా. ఇంతలో ఇక ఈ మాటలన్నీ ఆదిత్య అయితే వినేస్తాడు. ఇక లోపలికైతే వస్తాడు. అలేఖ్య అని కోపంగా పిలవంగానే, ఆదిత్య వచ్చావా? నీకు నిజం ఎలాగో తెలిసిపోయింది కదా, ఇప్పుడు అడుగుతున్నాను ఆదిత్య, చెప్పు, నీ మనసులో ఆనంది లేదని, ఆనందికి నీ మనసులో చోటు లేదని, కేవలం నీ తల్లి తండ్రి కోసమే తనని పెళ్లి చేసుకున్నానని చెప్పు ఆదిత్య, నీ ప్రేమని బయట పెట్టు, నేను లేకుండా నువ్వు బ్రతకలేవని చెప్పు అంటూ అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఆనంది అయితే ఆదిత్య కళ్ళల్లోకి చూసి, నాకు నిజం చెప్పండి, ఇదంతా నిజమేనా? మీరు నిజంగా అలేఖ్యను ప్రేమించారా? మీ మనసులో ఇంకా తనకే చోటుందా? మీరు తనతో కలిసి ఉండాలనుకుంటున్నారా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనంది అడిగే ప్రశ్నకి ఆదిత్య అయితే ముందు ఆనందికి క్షమాపణ అయితే చెప్తాడు. నన్ను క్షమించు, ఇప్పటి వరకు ఈ నిజాన్ని నీకు చెప్పలేకపోయాను, దానికి కారణం నిన్ను మోసం చెయ్యాలన్న ఉద్దేశమైతే కాదు, మా నాన్నకిచ్చిన మాట కోసం నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాను, లేకపోతే నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టి ఉండేవాణ్ణే కాదు. నీకు మన మొదటి రాత్రి రోజే ఈ నిజాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ ఆ రోజు కూడా అవకాశం దొరకలేదు, నీకు నిజం చెప్పలేకపోయాను, నన్ను క్షమించానంది. ఇక నా మనసులో ఉన్న ప్రేమ విషయానికి వస్తే ఇప్పుడు నా మనసులో ఉన్నది నువ్వే, నేను నిన్నే ఆరాధిస్తున్నాను, ఇప్పుడు నువ్వు నా భార్య స్థానంలో ఉన్నావు, అలాంటి నిన్ను నేను ఎలా వదులుకుంటాను? పెళ్లికి ముందు అలేఖ్యని ప్రేమించిన మాట నిజమే, కాదనడం లేదు. పెళ్ళైన తర్వాత కూడా కొన్ని రోజులు అలేఖ్యనే తలుచుకుంటూ బాధపడిన మాట కూడా నిజమే, కానీ తర్వాత తర్వాత నువ్వు నాకు బాగా దగ్గరయ్యావు, నిన్ను ప్రేమించడం మొదలు పెట్టాను.
అప్పటి నుంచి నా మనసులో నువ్వు తప్ప వేరెవ్వరూ లేరు. చూడు అలేఖ్య, నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. నేను ఆనందిని ప్రేమిస్తున్నాను, ఆనందిని ఎప్పటికీ కూడా భార్యగా అనుకుంటున్నాను. ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలైనా ఆనందియే నా భార్యగా రావాలని కోరుకుంటున్నాను. కేవలం నీ మీదున్న జాలితో మాత్రమే ఇంట్లో ఉండనిచ్చాను. నువ్వు మా కుటుంబం వల్లే నష్టపోయావని, మా మమ్మీ యాక్సిడెంట్ చేసిన కారణంగానే నువ్వు గతం మర్చిపోయి ఈ పరిస్థితిలో ఉన్నావు. అలాంటి ఆడపిల్లని బయటికి తెలియకుండా పంపించేస్తే ఎలాంటి నష్టం జరుగుతుందో అన్న ఒకే ఒక్క కారణంతో ఇంట్లో ఉండనిచ్చాను తప్ప నేను నీ మీదున్న ప్రేమతోనూ ఇంకా నీకే దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతోనూ ఇలా చెయ్యలేదు, అది గుర్తు పెట్టుకో అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య. అయితే ఆ మాటకి అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి ఆదిత్య, నేను లేకుండా బ్రతకలేను అన్నావు, నన్నే ప్రాణంగా ప్రేమిస్తున్నాను అన్నావు, నన్నే పెళ్లి చేసుకుంటాను, నీ జీవితంలో ఎవరికీ చోటు లేదు అని చెప్పావు. మరి అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు మనసెలా మార్చుకోగలిగావు అంటూ అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. అవును నిజమే, నేను చెప్పినవన్నీ నిజమే, కానీ అది గతం. ఇప్పుడు నేను ఈ రకంగా ఉన్నాను అంటే నాకు ఇలా పునర్జన్మ ప్రసాదించింది ఆనంది. నా జీవితం ఇప్పుడు ఆనందికే అంకితం. నేను తనని తప్ప ఎవరిని కూడా భార్యగా దగ్గరికి చేసుకోలేను, అలాగని నీకు కూడా చోటివ్వలేను. ఎప్పటికీ ఆనందియే నా భార్య అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.